మాకు మా వల్ల ఒకరికొకరు అనుసంధానంగా దీని ఇప్పుడు మన కెపాసిటీ అండి పర్ డే వచ్చేసి మన గానుగల నుంచి మూడు గానుగల నుంచి పర్ డే సిక్స్టీ కేజీస్ తీస్తున్నాం, సిక్స్టీ లీటర్స్ తీస్తామండి. రోజుకు అరవై లీటర్లు తీస్తున్నాము. అరవై లీటర్లు కూడా సేల్ అవుతుంది. అంటే ఒకరోజు హెచ్చు తగ్గులు ఉన్నా కానీ ఓవరాల్గా ఒక యాభై నుంచి అరవై లీటర్లు మంత్లీ యావరేజ్గా డైలీ ఒక యాభై నుంచి అరవై లీటర్లు సేల్ చేస్తున్నాము. టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కో రేటు నాలుగు యాభై నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా పర్ లీటర్ ఉందండి. ఒకటే అండి, మన గానుగలో నుంచి తీసినటువంటి నూనెలు ఏంటంటే బయట నూనెలతో పోలిస్తే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం యూజ్ చేయాలండి. రెండు నుంచి రెండున్నర లీటర్లు వాడే నూ బయట నూనెలు మనది ఓన్లీ లీటర్ వాడితే సరిపోతుందండి. అక్కడ మీకు తేడా వ్యత్యాసం అనేది పెద్దగా ఏమి ఉండదండి. ఇంకోటి ఆరోగ్యం ఒకటి ఉంటుంది, ప్లస్ టేస్ట్ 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 ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుందండి. అది దాని గురించి ఈ నూనెని బాగా ప్రిపేర్ చేస్తున్నారు, బాగా లైక్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం ఒకరితో కాదు అతనితో పాటు ఇంకో కస్టమర్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళే. ఒకటండి, ఎద్దుని హింసిస్తున్నారు, ఎద్దుని బదులు మిషన్ అంటున్నారు. ఎద్దుని ఏమి హింసించట్లేదండి ఇక్కడ. మామూలుగా అయితే నాగలి కడితే పొద్దున సాయంత్రం పొద్దున ఏడు గంటలకు కడితే సాయంత్రం ఐదు గంటల వరకు ఆరు గంటల దాకా పోద్దండి. మా దగ్గర ఎద్దులు వచ్చేసి ఓన్లీ ఒక షిఫ్ట్ మాత్రమే ఒక ఎద్దుని యూజ్ చేస్తామండి. ఓన్లీ రెండు రెండు నుంచి రెండు బావు రెండున్నర గంటల లోపే ఒక ఎద్దు షిఫ్ట్ అయిపోతుంది. దానికి అలసట ఏముండదు. Twenty two and half hours work చేస్తే twenty one and half hours హ్యాపీగా తిని అది రిలాక్స్ అవుతుంది. దాన్ని ఏం హింసించట్లేము. ఇంకోటండి, పని నాకు ఎద్దులతో పని ఉంది కాబట్టి నేను ఎద్దులు సాదుతున్నాను. కబేరాలకు పోతూ పోకుండా ఒక ఎనిమిది ఎద్దుల్ని ఆపాను. ఇప్పుడు ఎద్దులతో పని లేని వాళ్ళు తీసుకొచ్చి ఊరుకునే సాది దాన్ని గడ్డి పెడతారండి? పెట్టలేరు కదా. అందుకని మీరు ఎవరేం వరి కావాల్సిన అవసరం లేదండి. మిషన్ పెట్టుకోవచ్చు కదా ఎద్దు బదులు అంటున్నారు. ఇప్పుడు ఎంతసేపు అండి, కారుకైనా ఫైవ్ గేర్స్ ఉంటాయండి. మనం ఏది ప్రిపేర్ చేస్తామండి ఫస్ట్? ఎంతసేపు టాప్ గేర్ చూస్తాం. ఫ్యాన్ ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది, చిన్న విషయం. ఎంతసేపు మనం ఏం చేస్తాం? ఐదో స్పీడ్ పెట్టడానికే ప్రయత్నం చేస్తాం. మిషన్ కూడా అంతే అండి, ఎంతసేపు టాప్ గేర్ వేయడానికే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మిషన్లు అనేది వద్దండి. ఇక్కడ ఎద్దు ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్రేషన్స్ ఇక్కడ అనేది రిలీజ్ అవుతుంటుంది. అందుకని ఓన్లీ ఎద్దు ద్వారానే నూనెలు తయారు చేస్తాం.
అన్న క్వశ్చన్ ఆగమని చెప్పండి.